అందరికీ నమస్కారం అండి. త్వరలోనే మార్గశిర పౌర్ణమి రాబోతున్నది. ఈ పౌర్ణమి శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ పౌర్ణమి రోజు కనుక దానాలు చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు లభిస్తాయి. మార్గశిర పౌర్ణమి రోజు ఏ రాశి వారు ఏ దానం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మార్గశిర పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈరోజు గంగా స్నానం చేయటము, దానం చేయటము చాలా పవిత్రమైనది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారి యొక్క జీవితంలో ఆహారానికి, డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు అంటారు. 2025 సంవత్సరము ఈ మార్గశిర పౌర్ణమి డిసెంబర్ 14 సాయంత్రం 4:55 ప్రారంభమై డిసెంబర్ 15 మధ్యాహ్నం 2:21 వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారము మార్గశిర పౌర్ణమిని డిసెంబర్ 15న జరుపుకోవాలి. ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఏ రాశి వారు ఏ దానం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మార్గశిర పౌర్ణమి రోజు మేషరాశి వారు గోధుమలు, బెల్లము దానం చేస్తే మంచిది. వృషభ రాశి వారు బియ్యము, పంచదార దానం చేస్తే మంచిది. మిథున రాశి వారు మార్గశిర పౌర్ణమి రోజు పూర్ణచంద్రుడి యొక్క అనుగ్రహం కోసము కూరగాయలు దానం చేయాలి. కర్కాటక రాశి వారు ఈరోజు పాలు, పెరుగు దానం చేస్తే మంచిది. దీంతో వీరి జాతకంలో గ్రహాలు బలపడతాయి. మార్గశిర పౌర్ణమి రోజు సింహరాశి వారు వేరుశెనగ, తేనె దానం చేస్తే మంచిది. ఇలా చేయటం వల్ల ఈ రాశుల వారికి ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి మొక్కజొన్న, చెరుకు దానం చేస్తే మంచిది. తులారాశి వారు తెల్లని వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల చంద్రుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశి వారు మార్గశిర పౌర్ణమి రోజు ఎర్రని వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేస్తే వారి యొక్క జీవితంలో ఆనందం లభిస్తుంది. ధనస్సు రాశి వారు ఈరోజు పసుపు రంగు దుస్తులు దానం చేస్తే మంచిది. ఇలా దానం చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. మకర రాశి మార్గశిర పౌర్ణమి రోజు పాదరక్షలు, చెప్పులు, గొడుగు దానం చేయాలి. కుంభరాశి వారు ఈరోజు నీలిరంగు వస్త్రాలు, నల్ల నువ్వులు దానం చేయాలి. ఇలా చేస్తే వారికి ఉన్న శని దోషం తొలగిపోతుంది. మీనరాశి వారు పండిన అరటి పండ్లు, బొప్పాయి దానం చేస్తే మంచిది. దీంతో వారింట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.